దేశంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు కలిగిన NBKR విద్యాసంస్థలు మరొక మైలురాయి దాటుతూ విశ్వవిద్యాలయంగా రూపాంతరం చెందుతున్నట్లుగా NBKR విద్యాసంస్థల కరస్పాండెంట్ నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి చెప్పారు. తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్ NBKR ఇంజనీరింగ్ కళాశాలలో తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇప్పటికీ విశ్వవిద్యాలయంకు ఉండాల్సిన మౌలిక వసతులతో పాటు ఆధునిక భవనాలు, లైబ్రరీలు, అలాగే క్రీడా మైదానాలు, అతిపెద్ద గ్రంథాలయంతో పాటు మరెన్నో వసతులున్నాయని చెప్పారు. తమ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసించిన ఎందరో నేడు ప్రపంచ దేశాల్లో వివిధ రంగాల్లో ఉన్నారని ఆయన పేర్కొన్నారు. మరొక నాలుగైదు సంవత్సరాల్లో విశ్వవిద్యాలయంగా మారబోతుందన్నారు. తన తండ్రి దివంగత మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆశయం నెరవేరనున్నట్లుగా ప్రకటించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నైన్టీన్ సెవెంటీ నైన్లో ఆనాడు తన తండ్రి జనార్దన్ రెడ్డి విద్యానగర్లో ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించారని పేర్కొన్నారు.
మన కాలేజీలో స్టూడెంట్ అడ్మిషన్ స్ట్రెంగ్త్ బాగా పెరిగింది అని చెప్పడానికి గర్విస్తుందా అంటే తిరిగి ప్రజల మన్ననలు పొందింది. మధ్యలో కొన్ని సంవత్సరాలు అడ్మిషన్స్ బాగా లేవు అనే వార్త వచ్చిన సెల్ఫ్ ఎగ్జామినేషన్ కింద చూసుకొని కరెక్ట్ చేసుకొని, అలాగే మంచి కాలేజీలో మంచి కోర్స్ పెడితే క్వాలిటీ స్టూడెంట్స్ క్వాలిఫై అయ్యి చేరడానికి సిద్ధంగా ఉన్నారన్న దానికి ఈ సంవత్సరం ఒక నిదర్శనం. మొదటి నుంచి N B K R Institute of Science and Technology education is a social service, not a business అనే సూత్రం పాటిస్తుంది. ఏదో డిమాండ్ ఉంది కదా అని సీట్లు పెంచేసి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ సరైన స్టాఫ్ లేకుండా నడపడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ సంవత్సరం సీట్లు పెరిగినాయి, దానికి తగినట్టు అడ్మిషన్స్ పెరిగినాయి. ఈ సంవత్సరం వచ్చి వెయ్యిన్ని మూడు వందల యాభై మంది చేరారు. అంటే ఇది ఆషామాషిగా పెంచడం కాదు, ఒక నెల రోజులు కొంచెం లాస్ట్ ఫినిషింగ్ టచెస్ ఉంది కాబట్టి మిమ్మల్ని కూడా కొత్త బిల్డింగ్ చూపిస్తాం. అరవై వేల స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ కొత్తది కట్టడం జరిగింది. ఈ సంవత్సరమే దాన్ని వాడుకలోకి తెచ్చాం. ఆల్రెడీ మూడు ల్యాబ్స్ స్టార్ట్ అయినాయి, ఇంకో ఆరు ల్యాబ్స్ కూడా ఒకటిన్నర నెలలో స్టార్ట్ అవుతుంది. అందుకని కొంచెం అన్నీ రెడీ అయినప్పుడు మీకు ఒకసారి చూపిద్దామనే ఆలోచనతో కొత్త బిల్డింగ్లో ఇవన్నీ అమర్చాం. విత్ లేటెస్ట్ కంప్యూటర్స్ కానీ ప్రొజెక్షన్ సిస్టమ్స్ కానీ అందుబాటులో తెచ్చాం. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే సబ్జెక్ట్ కూడా పెట్టాం కాబట్టి దానికి అనుగుణంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి కొత్త స్టాఫ్ కూడా రిక్రూట్ చేయడం మొదలుపెట్టాము. ఇవి చేసిన తర్వాతే పెంచాం. అంటే ఏదో పెంచేసి స్టూడెంట్ తీసుకోవటం కాదు.
ఒక టూ త్రీ ఇయర్స్లో ఇంకొన్ని క్లాస్ రూమ్స్ కూడా అవసరం అవుతుంది. దాని ప్రణాళిక కూడా సిద్ధం చేసాం. అది కూడా అందుబాటులోకి వస్తుంది, ఇంకొక కొత్త బిల్డింగ్ కూడా. ఆ క్రమంలో ఇంజనీరింగ్ అంటేనే core subject mechanical, civil, electrical చాలా దగ్గరలో ఇవి అసలు అందుబాటులో లేకుండా పోయింది. కానీ స్టూడెంట్స్కి అవసరాన్ని గుర్తించి దాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన దగ్గరే క్వాలిఫైడ్ పిహెచ్డి స్టాఫ్ ఉన్నారు, అలాగే దానికి తగిన ల్యాబ్స్ ఉన్నాయి. టీచింగ్ సంబంధించి కూడా ట్రైనింగ్ పద్ధతిలో ఒక కొత్త కంపెనీతో టైఅప్ పెట్టుకొని మొదటి సంవత్సరం నుంచే ఇండస్ట్రీకి పనికొచ్చే విధంగా, అంటే జాబ్ ఓరియంటెడ్ ట్రైనింగ్ కింద ఫస్ట్ ఇయర్ నుంచే మొదలుపెట్టాం. ఆల్రెడీ పోయిన సంవత్సరం కూడా సిక్స్టీ పర్సెంట్ ప్లేస్మెంట్స్ జరిగినాయి మన కాలేజీలో. అందుకే నిజం నిలకడగా తెలుస్తుంది అనే దానికి ఒక ఉదాహరణ N B K R Institute of Science and Technology ఇప్పటికీ మంచి పేరు ఉంది, ముందు ముందుగా ఉంది, జిల్లాలోనే మొట్టమొదటి స్థానంలో ఉందనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ సంవత్సరం మరొక మంచి వార్త ఏంటంటే అమ్మాయిలు ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ శాతంలో చేరారు. అందుకని డెడికేటెడ్గా బస్సులు కూడా గర్ల్స్ స్పెషల్ అనే దాని కింద ఓన్లీ ఫర్ గర్ల్స్ కింద బస్సులు పెట్టడం కూడా జరిగింది. ప్రతి సంవత్సరం ఆ నంబర్ కూడా ఇంక్రీజ్ అవుతూ పోతుంది. ఎక్కువ ఏరియాలు కవర్ చేస్తూ ఉన్నాం. బస్సుల్లో వచ్చే మన స్టూడెంట్స్ కూడా క్యాంటీన్ సదుపాయాలు కానీ, విశ్రాంతి గదులు కానీ వివిధ లొకేషన్స్లో, అంటే ఫస్ట్ ఇయర్ బ్లాక్ వాళ్ళ దగ్గర ఒకటి, క్యాంటీన్ దగ్గర ఒకటి, లేడీస్ హాస్టల్ దగ్గర ఒకటి, ఇవన్నీ అందుబాటులోకి తీసుకొని వస్తున్నాం. సో ప్రతిదీ మన పిల్లల భవిష్యత్తు ఉద్యోగపరంగా, చదువుల పరంగా, అలాగే ఆరోగ్యపరంగా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజల కోసం ఈ ఇన్స్టిట్యూషన్ పెట్టడం జరిగింది. వ్యాపారం చేయడానికి కాదు అనే దృక్పథంతోనే మొదలుపెట్టిన బాలకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి కంటిన్యూ చేసిన జనార్దన్ రెడ్డి గారైనా, పద్మనాభ రెడ్డి గారైనా ఇప్పుడు అదే పందాలో కొనసాగిస్తున్నామని చెప్పడానికి మాకు గర్వంగా ఉంది. ఇంజనీరింగ్ కాలేజ్ రాబో నాలుగు సంవత్సరాల్లో మన రాష్ట్రంలోనే టాప్ టెన్లో ఉంటుందని చెప్పడానికి ఎలాంటి సంకోచం లేదు. అలాగే యూనివర్సిటీ చేయాలని ఎంతోమంది కోరటం, ఆల్రెడీ మా కొలీగ్స్ కూడా ఒక్కొరు ఒక్కొరు అటానమస్ కాలేజెస్గా ఉన్న మా కొలీగ్ కాలేజెస్ కూడా ఒక్కొరు ఒక్కొరు యూనివర్సిటీగా రూపాంతరం చెంది ఆ ఫెసిలిటీ అవైల్ చేసుకొని ముందుకు పోవడం జరిగింది. ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మన కాలేజ్ కూడా యూనివర్సిటీ అవుద్ది అనే నమ్మకం ఉంది. అది మొట్టమొదట కాలేజీలో కూర్చొని మీకు మొట్టమొదటిసారిగా తెలియజేయడానికి సంతోషంగా ఉంది.